రాలేదా అనేసి గంట సేపు కూర్చోబెట్టు, రాత్రి అయిపోయి తీసుకెళ్ళు. ఇంకా
రేపు స్కూల్కి వెళ్తావా? ఇవన్నీ కాదు.
వెళ్ళవా?
పాపం అలా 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 ఎలా చేస్తారా? గంట సేపు అలా కూర్చోబెడతావు పాపం.
ఏమవుతావు పెద్దయ్యాక? నువ్వేమవుతావు? డాక్టరా?
డాక్టర్ పోలీసు.
అయ్యి అయ్యి ఏం చేస్తావు?
అమ్మో! డాక్టర్ అండ్ పోలీస్ రెండు అవుతావా?
అయ్యి ఏం చేస్తావు? ఏం చేస్తావు చెప్పు కరెక్ట్గా. డాక్టర్ అయ్యి ఏం చేస్తావు?
డాక్టర్ అయ్యి మమ్మీ డాడీని ఏమైనా వచ్చినప్పుడు చేస్తాను. ఇంకా ఇంకో క్వశ్చన్
ఇంకో క్వశ్చన్.
మళ్ళీ ఏమో నేను బాగా జాబ్ చేసి మమ్మీ డాడీని బాగా చూసుకుంటాను.
వా!
వంట నేను ఎందుకు?
వంట నువ్వే.
వంట నువ్వే చేస్తావు. మమ్మీ డాడీని బాగా చూసుకుంటావు. నువ్వు ఇంట్లో ఇల్లు క్లీన్ చేస్తున్నావంట, గిన్నెలు క్లీన్ చేస్తున్నావంట, వంట హెల్ప్ చేస్తున్నావంట మమ్మీకి. ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నావు ఇషిక?
బట్టలు తీసేసి
బట్టలు ఉతుకుతున్నావంట. ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నావు?
మరి చిన్నపిల్లలు హెల్ప్ చేయడానికి ఇష్టం ఉండదా?
ఇష్టమే. ఇవన్నీ ఎవరి దగ్గర నేర్చుకున్నావు?
స్కూల్కి వెళ్తున్నాను. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి వెళ్తూ వెళ్తూ మళ్ళీ ఇంకా కొన్ని రోజులు వెళ్తూ నేర్చుకున్నాను.
కొన్ని రోజులు అవుతు.
ఏబిసిలు రైమ్స్ మొత్తం అన్నీ నేర్చుకున్నాను.
వా!
నేను ఏబిసిలు 1 2 3 చెప్తాను.
ప్రేయర్ చెప్పు, ప్రేయర్ చెప్పు. స్కూల్లో మీ ప్రేయర్, స్టార్టింగ్ ప్రేయర్ చెప్పు.
అబ్బా అబ్బా నేను ఏబిసిలు ఇంకా 1 2 3 చెప్తా.
రైమ్స్ చెప్పు.
ఫస్ట్ నేను ఏబిసిలు 1 2 3 చెప్తాను.
సరే.
A B C A.
song పాడే. ABCD. ABCD.
Okay. A B C D E F G H I J K L M N O P L M N O P Q R S T U V W X Y Z X Y Z sugar on the bath. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 16 16 18 19 31 32 33 34 38 39
60.
4 47.
ఏ నేర్చుకోండిరా, మీకు అసలు నెంబర్స్ రావు ఇద్దరికీను.
Okay, very good.
నేర్చుకోండి ఇషికా దగ్గర.
ఎంత బాగా చెప్పిందో ఇష్క. రైమ్స్ చెప్తావా? నీకు నచ్చిన సాంగ్ పాడతావా?
Chubby చెప్పాలా?
చెప్పు.
Chubby cheeks, dimple cheeks, Dirty tight, T T T, Telly hair, Mary T, I have blue. Love you too. Teacher Black, teacher you. Yes, yes, yes.
Wow!
Super Ishika, super.
Run, run, go away. Come on, now what you way. Ikkil Johnny was the way. Run, run, go away.
Wow! నీకు ఇది ఎవరు నేర్పించారు?
రోజు హార్ట్ నింబలే నింబలే రాస్తున్నాను అందుకే.
సో అందులో హార్ట్ సింబల్ వేసావా? మరి నీకు ఇది ఎవరు నేర్పించారు?
Mummy daddy heart symbol Ishika పేరు రాస్తుంది.
మరి నీకు ఇది ఎవరు నేర్పించారు ఇలా?
అది కూడా నేనే నేర్చుకున్నా.
సరే, మమ్మీ డాన్స్ చేస్తుంది కదా, మమ్మీతో పాటు నువ్వు రీల్స్ చేస్తున్నావు కదా, నీకు మమ్మీ ఎలా నేర్పిస్తుంది, నీకు ఎలా చెప్తుంది?
అన్నీ ఏం చెప్తే అది చేస్తాను.
మమ్మీ ఏం చెప్తే అది చేస్తావా? సో డాడీ ఎక్కువ నేర్పిస్తారా నీకు, మమ్మీ ఎక్కువ నేర్పిస్తుందా?
ఇద్దరు ఎక్కువ నేర్పిస్తారు.
ఇద్దరు ఎక్కువ నేర్పిస్తారు, ఈక్వల్. ఎక్సలెంట్ కూతుర్రా, పోతే పోయింది కానీ సూపర్. సో
అందరూ కొత్త క్లాస్.
అందరూ కొట్టాలి క్లాప్.
అందరూ కొట్టాలి. Super super super. Okay, so Deepu, so మొత్తానికైతే మేకప్ ఇదంతా కూడా చాలా మంచిగా రన్ అవుతుంది. సో లైఫ్ గోయింగ్ ఎలా ఉంది?
కొన్ని అప్ అండ్ డౌన్స్ చూసాకే బాగుంటుందేమో లైఫ్. మనం డౌన్ అయితేనే దాన్ని నెక్స్ట్ స్టెప్ ఏంటి, దాన్ని ఎలా అందుకోవాలి అని చెప్పి తెలుస్తుందేమో. కానీ తెలుసుకున్నా, చాలా వరకు తెలుసుకున్నా, మనుషుల కోసం తెలుసుకున్నా, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకున్నా, ఫైనల్గా మేము ఫ్యామిలీ మేమే అని చెప్పి అర్థం చేసుకున్నా. ప్రజెంట్ అయితే ఇంకా ఓన్లీ ఫోకస్ ఫ్యామిలీ.
1 2 3 4 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13.
ఎక్కువ ఈ మధ్య పూజలు దేవుడి సైడ్ పెడితే ఇంకొక దాని మీద మనకి మెయిన్గా మైండ్ ఉండదు. సో దేవుడు ఒక పక్కన వర్క్, షూట్స్ అండ్ కొంతమందికి ఇంట్లో.
కానీ వీడియోస్లో అందరి కింద కమెంట్స్ నేను చదువుతాను ఏంటంటే, అక్క సారీ చాలా బాగుంది, అక్క డ్యాన్స్ చాలా బాగుంది, అక్క నువ్వు ఈ సారీ ఎక్కడ తీసుకున్నావు, అక్క ఈ ఆర్నమెంట్ ఎక్కడ ఇది వేసుకున్నావు, ఇలాంటి కమెంట్స్ ఎక్కువ వస్తుంటాయి కదా.
యాక్చువల్గా చిన్నప్పటి నుంచి నేను మంచి జీన్స్ అలాంటివే నాకు అలవాటు. కానీ ఎప్పుడైతే మనకి వచ్చిన తర్వాత ఆడియన్స్ నన్ను అలానే ట్రెడిషనల్లోనే ఇష్టపడుతున్నారు. శారీస్, డ్రెస్సెస్, ఈవెన్ ఏదైనా ఒక్క డ్రెస్ వేసుకున్న వాళ్ళకి నచ్చదు. సో వాళ్ళకి ఎలా నచ్చుతుందో అనే కదా మనం ఎంటర్టైనర్స్. సో ఎంటర్టైన్ చేయడానికి వాళ్ళకి ఎలా నచ్చుతుందో ఇంకా అలానే నేను కూడా కంటిన్యూ చేసేసా. ఒక శారీ వేస్తేనే కానీ రీల్ చేయడానికి ఇష్టపడట్లేదు నేను కూడా. శారీస్ వాళ్ళకి బాగా ఇష్టం, వాళ్ళకి ఏది ఇష్టం అంటే అదే మేము చేయాలి.
సో మధు, ఏంటి నీ డ్రెస్సెస్ ఏంటి క్రేజీ క్రేజీగా? సో నీకు నీ హెయిర్ స్టైల్ క్రేజీగా ఉంటుంది, మంచిగా టాటూస్, ఆ టాటూస్ మీనింగ్ ఏంటి చెప్పు?
మీనింగ్ ఏముందాక, ఇది ఫస్ట్ టాటూ వచ్చేసరికి అది మా అక్క వాళ్ళ పాప నేమ్ ఇది నైమిష.
తర్వాత వచ్చేసరికి దీపు స్టార్టింగ్లో లవ్లో ఉన్నప్పుడు వేసుకున్నాను, 15 years అయిపోతుంది.
15 years back. Almost మీ ఇద్దరు లవ్ స్టార్ట్ అయ్యి 15 years.
డాడీ
ఇది పాప పుట్టినప్పుడు వేసుకున్నది.
ఓ ఇషికా, ఇషికా పేరు కూడా.
ఇషిక నార్మల్గా పుట్టిన డేటు టైము.
ఓకే, అదంతా అక్కడ కంప్లీట్ గా దీపు.
ఇది మళ్ళీ దీపు.
ఒకవైపు ఏమో కూతురు, ఇంకొక వైపు ఏమో వైఫ్. సో మొత్తానికి అయితే కూతురు హార్ట్ మీద ఉంది.
మరి ఎవరిష్టం? ఎవరిష్టం?
నిద్దట్లో.
మా ఇద్దట్లో ఒక్కలే చెప్పాలి.
ఒకరే చెప్పాలా? ఓకేనా?
నేనంటే ఇష్టం. ఏ నేనంటే ఇష్టం.
అబ్బా ఇంకా చెప్పలేదు, చెప్పు.
ఇసుకే ఇష్టం.
ఏ నేనంటే ఇష్టం, నేనంటే ఇష్టం. Thank you.
మీ మీ మీ
ఇసుక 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 ఇసుక
అయితే నువ్వు చెప్పు, డాడీ ఇష్టమా నేను ఇష్టమా?
ఎవరిష్టం?
ఒక్కలే చెప్పాలి.
ఒకలే చెప్పాలి,
ఒక్కలే ఒక్కలే.
అయినా నిద్రే చెప్తా.
నువ్వు రెండు చేతులు వేసేసి డాడీ మమ్మీ అంటే అవ్వదు, ఒక్కలే చెప్పాలి.
ఇద్దరిలో ఒకలే చెప్పాలి. నేను నువ్వు ఇష్టం అని చెప్పాను కదా,
నేను టూ అంటే
టూ అంటుందంట, నువ్వు అని అనలేదు.
నేను 2 సింగిల్ అని చెప్పలేదు, 2 అని చెప్పింది.
నేనని చెప్పు, నేనని చెప్పు,
మమ్మీ టూ అంటే మీ ఇద్దరు అంటున్నాను.
నేనని చెప్తే చాక్లెట్ కొంటా.
అమ్మా
నాకు చాక్లెట్ లేకపోయినా పర్వాలేదు అంటుంది.
ఇద్దరులో ఎవరిష్టం?
నేను ఇద్దరు చెప్తా.
నీకు ఇద్దరే ఇష్టమా? నీకు ఇద్దరి మీద ఎవరి మీద ఎక్కువ నీకు కోపం వస్తుంది?
ఎవరి మీద కోపం? నా మీద కోపం వస్తుంది.
ఒరే ఎక్కడ నేర్చుకుందరా ఈ మాటలన్నీ? ఫీజు ఫీజు
మీరు ఇంటర్వ్యూ తీసుకెళ్ళిపోయినాక
అంతే, ఎవరి మీద కోపం రాదట, నా మీద నాకే వస్తుంది.
నా మీద వస్తుంది.
అయితే
అలా చేయకూడదు.
అయితే అయితే నువ్వు ఇంటికి వెళ్ళిపో, మీ ఇద్దరు ఉంటా.
ఏంటి సంగతులు? మధు రాక్స్. అసలు ఈ మధు కాస్త రాక్. ఇక్కడికి ఎవరు వెళ్ళినా కూడా మధు దీపం అంటే ఓ మధు రాక్సా? మధు రాక్స్ అనేది ఒక బ్రాండ్గా అయిపోయింది, నీ సర్నేమ్ అయిపోయింది మధు రాక్స్ అనేది. సో ఈ పేరు అసలు ఎలా చూస్ చేసుకున్నావు?
ఇది ఫేస్బుక్లో ఉన్నప్పుడు పెట్టుకున్న నేమో కాదు మధు రాక్స్.
మధు రాక్స్. ఇంకే అమ్మాయి పేరు పెట్టలేదు, ఇంకా నయం.
స్టార్టింగ్ ఫస్ట్ నేను ఫేస్బుక్ ఒకటే స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ ఫొటోస్. ఆ ఫొటోస్ తర్వాత నుంచి అలా కొంచెం జనాలు గుర్తుపట్టడం వచ్చి ఫొటోస్ తీసుకొని స్టార్ట్ చేశారు. ఇంకా అప్పటి నుంచి అలా మెల్లగా ఇది ఏంటి వచ్చింది, డబ్స్మాష్ వచ్చిన తర్వాత, డబ్స్మాష్ తర్వాత టిక్ టాక్ వచ్చింది. టిక్ టాక్ ఎప్పుడైతే పోయిందో ఇంకా అందరూ బేస్ వచ్చేసరికి ఇన్స్టా, ఇన్స్టా పుష్ అప్ నుంచి యూట్యూబ్లోకి వచ్చి.
లేదు, నీ కూతురు గురించి ఏం చెప్తారా? మీ ఆవిడ గురించి ఆల్రెడీ చెప్తాను, నా ప్రాణం, నా హార్ట్, నా లైఫ్ లైన్ అని. సో ఇప్పుడు మరి పాప పెద్దదైంది, ఇషిక కోసం ఏం చెప్తావు? ఇషికతో నీది ఎలా ఉంటది కాంబో?
అంటే స్టార్టింగ్ పెళ్ళైనప్పుడు ఏంటంటే ఫస్ట్ నేను అబ్బాయిని కాబట్టి అబ్బాయి అబ్బాయి అని అనుకున్నాం. అంటే నేను అబ్బాయిని కాబట్టి అంటే బయట ఇప్పుడు పాపనంటే బయటకి అన్ని దగ్గరికి తీసుకుని వెళ్ళలేను కదా.
ఫస్ట్ బాబు పుడతాడని.
ఎందుకు తీసుకెళ్ళా?
అవును అవును.
ఆడపిల్లలు అలా ఇప్పుడు బాయ్స్ దగ్గరికి ఆడపిల్లలతో మనం వెళ్ళి అంత అవి ఉండదు కదా ఫ్రెండ్లీ.
అప్పుడు నువ్వు వెళ్ళడం మానేస్తావా?
అలా అనట్లేదు. అమ్మాయి నార్మల్ తీసుకుని వెళ్ళి ఉండలేం. ఇప్పుడు అబ్బాయి అనుకో, అక్కడ మామూలు మనం ఫన్ చేసుకుంటాం, కొడుకుని తీసుకెళ్తే వేరే అనుకున్నాం. కానీ ఇది పుట్టిన తర్వాత నుంచే మాకు ముందు బాగానే ఉన్నాం, కానీ ఇది పుట్టిన తర్వాత ఇంకా బాగున్నాం అంతా. మరి దీంతోనే మాకు స్టార్ట్ అయింది పాపతో ఏదైనా సరే
లైఫ్. సో అయితే లక్ష్మీదేవి పుట్టింది అయితే.
100%.
ఓ సూపర్ బ్లెస్సింగ్స్, అన్ని గిఫ్ట్స్ ఇస్తుంటుందా? సో ఇంతకీ ఇషిక కళ్ళు కానీ లిప్స్ కానీ మొత్తం అంతా కూడా సేమ్, స్కిన్ టోన్ మాత్రం వాళ్ళ మమ్మీది వచ్చింది కదా. ఇషిక ఎవరిలా ఉంటుంది? డాడీలా ఉంటుందా మమ్మీలా ఉంటుందా? డాడీలా ఉంటుందా? నువ్వు నాన్న కూతురా అమ్మ కూతురా?
నా విద్య
ఇద్దరు కూతురా? బా, ఇది మాత్రం కరెక్ట్ చెప్తుంది ఎక్కడ అసలు. సో నీకు ఎవరు ఎక్కువ గిఫ్ట్లు కొంటారు ఇషిక? ఇద్దరు ఇద్దరు కొంటారు.
<giggles>
నువ్వు బయటికి తీసుకెళ్తే నువ్వు ఫస్ట్ ఎవరిని అడుగుతావు? డాడీని అడుగుతావు మమ్మీని అడుగుతావు? డాడీనే.
మమ్మీ దగ్గర డబ్బులుండవు కాబట్టి.
జస్ట్ కిందకి వెళ్తే మాత్రం మమ్మీ చెప్తాను
జస్ట్ కిందకి వెళ్తే
ఆడుకోవడానికి.
ఆడుకోవడానికి వెళ్తే మాత్రం మమ్మీకి చెప్తావు, మిగిలిందంతా ఇంకా డాడీయే.
ఎవరింటికైనా డాడీకి చెప్పడం, కిందకి వెళ్తే మరి త్రూ మమ్మీకి.
మమ్మీకి చెప్పాలి. ఓకే. కాదు, స్కూల్ టీచర్ ఏమన్నారు? డైలీ వీడియోస్ వ్లాగ్స్ తీయొద్దని చెప్పారా డాడీకి?
కాదు, మా స్కూల్ దగ్గర ఒక్కటి కూడా తీయకూడదు అన్నది.
స్కూల్ దగ్గర ఒక
ఇంకా స్కూల్ దగ్గర ఫోన్ చూసుకుంటుంటే మా టీచర్ వెళ్ళిపోమంటున్నాడు.
టీచర్ వెళ్ళిపోమంటుందా?
నేను వెళ్ళిన స్నాప్ తీస్తాను కదా, వెళ్ళినప్పుడు బాగా చెప్తున్నా, వచ్చినప్పుడు మళ్ళీ తీసుకుని వస్తాను కదా. తీసినప్పుడు టీచర్లు అన్నీ ఆ స్కూల్లో మళ్ళీ చూస్తే మళ్ళీ మాకు ప్రిన్సిపల్ తిడతారండి, కొంచెం తీయద్దు క్లాసులు అంటే.
కానీ అక్కడ కెమెరా లేట్ ఉండు కింద
హ్మ్. హ్మ్. ఆ!
బయట నా కెమెరా రేటు ఉంటుందని మా స్కూల్లో కూడా అది ఉంది. అందులో నుంచి ఎవరైనా
మేడమ్ ఇప్పుడు మీరు తీస్తారు కదా, లోపల సీసీ
చూస్తారని.
చూస్తారని.
ఫోటో కెమెరా నుంచి చూసి మమ్మల్ని తిడతారని చెప్పిన విషయాన్ని ఇప్పుడు ఎంతసేపు ఎక్స్ప్లెయిన్ చేసింది నాకు.
Okay okay okay.
నేను మీ టీచర్ పేరు అడిగానా?
నేను అక్కడ బయట ఆ కెమెరా ఉంది కదా, అది మర్చిపోయాను.
మొత్తం అన్నీ కూడా డాడీ నిన్ను తీసుకెళ్ళి తీసుకొస్తూ ఉంటారు కదా. డాడీ ఇంగ్లీష్లో ఏం చెప్తుంటారు నీకు?
మా డాడీకి ఏడొచ్చా చెప్తాడు.
డాడీకి ఏది వస్తే అది చెప్తారా? ఓకే, ఏం చెప్తా? బాయ్ మా, లవ్ you.
Bye అని ఉమ్మ పట్టి వెళ్ళిపోతాను.
మరి ఫుడ్ ఎవరు తినిపిస్తారు ఇషిక నీకు?
ఫుడ్ అయితే మమ్మీ.
ఫుడ్ అయితే మమ్మీ తినిపిస్తుందా? పాపం నీకు మార్నింగ్ స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం అవుద్దా?
నేను ఇప్పుడైతే గుడ్డు ఇంకా పొడన్నము గబ్బ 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 అలా తినేస్తాను.
మీరు షూట్ అన్నారని ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి వెయిట్ చేస్తుంది.
బా ఎంత పని అయింది.
ఇషికయే తినేసింది.
ఇషిక ఫాస్ట్గా తినిందా 5 minutesలో?
ఫస్ట్ మమ్మీ, ఫస్ట్ మీ ఇద్దరం తిన్నాం.
ఓకే,
డాడీ అయితేనే ఫస్ట్ తినలేదు.
ఫస్ట్ తినలేదు. సో మమ్మీ ఫస్ట్ తినింది, తర్వాత నువ్వు ఫస్ట్ తిన్నావు, అంతేనా? సో మొత్తానికైతే
కాదు, మీ ఇద్దరు ఫస్ట్, డాడీ ఏమో second,
last, daddy second. Okay okay.
మీ ఇద్దరం థర్డ్.
ఎలా చూసుకుంటున్నావు దీపుని మరి?
మధు అంటే మీరు ఏం అడుగుతారా ఏం అడుగుతారా నేనేం చెప్పాలి ముందు ఇలా
ఎలా చూసుకుంటారని మీరు నన్ను అడగకుండా తన్ని అడగాలి అక్క.
తన్నే అడగనా?
నేను నాకు కొన్ని ఉంటాయి, నీకు కొన్ని ఉంటాయి.
సరే, మీ ఇద్దరికి ఒక క్వశ్చన్.
డాడీ ఎవరైనా అమ్మాయిలు అమ్మాయిలకే చెప్పరు, బాయ్స్ కూడా చెప్తారు.
ఎందుకు అన్నిటిలో నేనే.
సో దీపు, ఒక చిన్న గేమ్ పెడతా. సో ఎగ్జాక్ట్గా 1 minute అంటే 1 minuteలో 30 seconds 30 seconds ఇద్దరికి ఇస్తాను. ఓకే, హ్యాండ్స్ యూస్ చేయకుండా, చేతులు యూస్ చేయకుండా ఈ 5 pieces 30 secondsలో దీపు తినిపించి.